జాతిపిత స్వాతంత్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొని మన దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మహనీయుల్లో మొట్టమొదటి వాడు మహాత్మా గాంధీ. అదేవిధంగా ఆయన సమకాలికులుగా మన లాల్ బహదూర్ శాస్త్రి కూడా అనేక ఉద్యమాలు చేసి స్వాతంత్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొని మన దేశానికి స్వాతంత్రం ఇచ్చిన మహనీయులు ఇద్దరు. వారి జయంతి కార్యక్రమం ఈరోజు మన పెన్షన్ కార్యాలయం జరుపుకోవడం అందరికీ, మన వయోవృద్ధులైన అందరికీ చాలా సంతోషదాయకం. ఎందుకంటే అటువంటి మహనీయులు మనం అప్పుడప్పుడు స్మరించుకోవడం కూడా మనకు మంచిది. ఎందుకంటే వాళ్ళ చేసిన త్యాగాలు, వాళ్ళు చేసిన ఉద్యమాలు, వాళ్ళు ఏమి చేశారు, ఏంటి కథ అనేది మనం అప్పుడప్పుడు తెలుసుకొని వాళ్ళు స్మరించుకుంటూ వాళ్లకు జయంతి కార్యక్రమాలు జరుపుకోవడం మనం విశ్రాంతి ఉద్యోగాలు మనమంతా మన బాధ్యతగా మనం గుర్తెరిగి అటువంటి మహనీయుల జయంతి కార్యక్రమంలో పాల్గొనడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
శాంతిగా కోరుకునే దేశం అనమాట. అలాగే మహాత్మా గాంధీ కూడా శాంతి, ప్రేమ, సహనము ఆయనలో ఉన్న గొప్ప గుణాలు. నిజంగా చెప్పాలంటే మన నాయకుల్లో ఆయన దైవాంశ సంభూతుడని చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన ఆయన కోసం కాదు, ఆయన కుటుంబం కోసం కాదు, దేశం కోసం అహింసా మార్గాన్ని ఎన్నుకున్నాడు. అహింసా మార్గంలో విజయం సాధించడం అంటే ప్రపంచ దేశాలు కూడా ఆయన కొనియాడాయి. హింసా మార్గంలో పోయినప్పుడు ఆ ప్రభుత్వాలు కూడా హింసా మార్గంలో పతనమవుతూ ఉంటాయి. మనం చూస్తున్నాం పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ ఏ విధంగా వాళ్ళు ప్రభుత్వాలు కోల్పోతున్నారో, పతనమవుతున్నారో. మరి భారతదేశం అట్ట కాదు, ఇప్పటికి కూడా శాంతి కాముక దేశమే. వేరే దేశం మన దేశం మీద దండయాత్ర చేయాలంటే ధైర్యం లేదు. ఎందుకంటే మనం ఎవరు ఎవరి జోలికి పోం. కాబట్టి శాంతిగా ఉన్నాము, సహనమును కలిగి ఉన్నాము, ఆధ్యాత్మిక చైతన్యం కలిగి ఉన్నాం. కాబట్టే ఇతర దేశాలు మన దేశానికి ఏం చేయలేకపోతున్నాయి. ఒక మాట, ఈనాడు దేశంలో గత చరిత్ర తీసుకుంటే అందరూ త్యాగమూర్తులే. గౌతమ బుద్ధ కానీ, దిలీపుడు కానీ, శిబి చక్రవర్తి కానీ వీరందరూ త్యాగధనులే. అలాంటి కోవకు చెందినవాడే మన మహాత్ముడు. మరి ఎవరికి రాని బిరుదు మహాత్మా అని ఎందుకు సంబోధించారు చూడండి. భారతదేశంలోనే ఆయనను ప్రపంచ దేశాలు గుర్తించాయి. అందువల్లే ఆయన మహాత్ముడు కాగలిగాడు. ఇక మా చిన్నప్పటి నుంచి కూడా ఆయన చదువు మీద కూడా పెద్ద ధ్యాస లేదు. ఇంగ్లాండ్ వెళ్ళాడు, అక్కడ బారిస్టర్ చదివి వచ్చాడు. తర్వాత గుజరాత్, దక్షిణాఫ్రికా వెళ్ళాడు. అక్కడ జాత్యహంకారాన్ని నిరసిస్తూ అక్కడ కూడా సత్యాగ్రహ ఉద్యమం చేశాడు. భారతీయులందరినీ ఏకం చేశాడు. అలాంటి గొప్ప నాయకుడు ఆయన. అలాంటి వ్యక్తిని మనం ఈరోజు స్మరించడం చాలా ఆనందంగా ఉంది. ఇకపోతే లాల్ బహదూర్ శాస్త్రి గారు నిజాయితీకి మారుపేరు. ఆయన ఆయన ఏ పదవిలో ఉన్నా నిజాయితీగా వ్యవహరించేవాడు. తన కుటుంబాన్ని కూడా ఆయన అనుకునేవాడు కాదు. రైల్వే శాఖలో ఉన్నప్పుడు ఒక చిన్న సంఘటన జరిగిన దానికి ఆయన నిజాయితీగా రాజీనామా ఇచ్చాడు. అలాంటి గొప్ప వ్యక్తి ప్రధానిగా ఉండడం మన దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించినాడు అనేదానికి ఆయన కూడా ఒక గొప్ప కారకుడు. ఈ విధంగా ఇద్దరు నాయకులు వారి జయంతిని ఈరోజు జరుపుకోవడం ఎంతో ముదావహంగా ఉంది. అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.